అంటే శ్రీమద్ భగవద్గీత ఆవిర్భావానికి శుభప్రదమైనటువంటి రోజు. ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు అర్జునుడికి వేద జ్ఞానం యొక్క సారాన్ని బోధిస్తూ జీవిత అంతిమ లక్ష్యం గురించి అతనికి జ్ఞానోదయం చేసిన రోజు ఇది. అంటే గీతా జయంతి అనేది గీతా మహాత్మ్యంలో చెప్పినట్ల భగవద్గీత సూచనలు మనం సరిగ్గా పాటిస్తే ఈ జీవితంలో ఉన్నటువంటి అన్ని దుఃఖాలు మరియు ఆందోళన నుండి విముక్తి పొందవచ్చు. ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి చెందిన గ్రంథం ఏదైనా ఉందంటే నేను చెప్పగలిగింది భగవద్గీత. భగవద్గీత అనేది శ్రీకృష్ణుడు ప్రసాదించినటువంటి వేద జ్ఞానం యొక్క సారాంశం. బ ప్రతి ఒక్కరు అందరూ భక్తులు చేస్తూ అందరూ భక్తులే. నా నేను నేను అనుకునేది అంటే అందరూ భక్తులే. భక్తి అంటే ఏంటి అసలు? భక్తుడు అంటే పూజలు చేయడం, కొబ్బరికాయలు కొట్టడం, ఇంకేముంటాయి, ఏదో ప్రసాదాలు పనిచేస్తే అంతేనా భక్తి? భక్తి అది కాదు. భక్తి అనేది మనం మాట్లాడే మాటల్లో నిజం ఉండాలి, మనం చేసే చేతల్లో సహాయం ధర్మం ఉండాలి, మన మనస్సులో భగవంతుడు ఉండాలి. అప్పుడే దానికి తోడు మనం చేసే భక్తి ఆ భగ భగవంతుని యొక్క తోడు ఉంటే ఈ మనం చేసే మన మాటల్లో ఉన్న సత్యానికి, మనం చేసే ధర్మానికి, మన మనసులో ఉన్న భగవంతునికి, ఈ మూడింటికి జోడించి భగవంతుని యొక్క కృప, భగవంతుని యొక్క తోడుంటే దేన్నైనా సాధించగలుగుతాం. అలా అని మనం నిజాయితీగా ఉన్నాం, మనం ధర్మం చేసినాం, మన మనసులో భగవంతుడు డైలీ పూజలు చేస్తున్నామంటే అది కాదు. భగవంతుని తోడు ఎంతో కొంత ఉండాలి. అలాంటప్పుడే జీవితంలో సక్సెస్ అనేది ఉంటుంది. మన మనస్సులో భగవంతుని నామస్మరణ ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలంటే నువ్వు ఎంత సత్యం మాట్లాడినా, ఎంత సహాయం చేసినా, ఎంత ధర్మంగా ఉన్నా, నీ మనస్సులో ఎంత భక్తి ఉన్నా కూడా దేవుని యొక్క కృప ఉండాలి. అలాగని ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం భగవద్గీత పాండవులు వాళ్ళంతటా వాళ్ళే గెలిచారు యుద్ధంలో? గెలవలే. శ్రీకృష్ణుడు సచ్చి చెడి ఎంతో యాతనలు పడ్డాడు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ అంటే సత్యం ధర్మం ఉన్నాయి కాబట్టి పాండవులకు ఆ దైవబలం ఉంది కాబట్టి వాళ్ళు గెలిచిండ్రు యుద్ధాన్ని. ప్రజెంట్ కాలంలో ఎట్లా నడుస్తుంది? శరీరా శరీర శరీరాన్ని బట్టి బంధాలు, అవసరం కోసం మాత్రమే బంధాలు ఉన్నాయి. అస్సలు సిసలైన బంధం ఏంటంటే దైవ బంధం. దైవ బంధం అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు, శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క బలం. నిజంగా చెప్పాలంటే నా దృష్టిలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చినటువంటి భగవద్గీత Man made man made manual అంటే మనిషి ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అనే దానికి మాన్యువల్. ప్రజెంట్ ఇప్పుడు మన జీవిత జీవితం మనం చిన్న చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం. చిన్నప్పటి నుంచి ఒకటో తరగతి, రెండో తరగతి, ఇలా ఫిఫ్త్ క్లాస్ వరకు అన్నీ తెలుగు, ఇంగ్లీషు, హిందీ, సాంఘిక శాస్త్రం, సామాన్య ఇవన్నీ ఉంటాయి. కానీ అందులో దానికి జోడించి ఒక సంస్కారానికి సంబంధించి ఒక భగవద్గీత ప్రతి దాంట్లో సిలబస్ అనేది జోడించాలి. అప్పుడే ఇప్పుడు ప్రజెంట్ ఏమైపోయింది అందరికీ జీవితం జీవితం అనేది భగవద్గీత పుస్తకం లాంటిది. మొదటి పేజీ జననం, చివరి పేజీ మరణం. ఆ మధ్యలో ఉన్న ఖాళీ ప్రదేశాన్ని మన జీవితం. కాబట్టి ఈ మన జీవితాన్ని ఎలా ఉంచుకోవాలన్నది మన చేతుల్లో ఉంటుంది. అదేవిధంగా మనకు గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు ఏమని, ఇదం శాస్త్రం మయం ప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం. అంటే నాచే చెప్పబడినట్టు ఈ శాస్త్రం గీతా రహస్యములైన వేదాల అర్థాలకు దీన్ని ఎవరైతే పాటిస్తారో వారు శాశ్వతమైన ముక్తిని పొందుటకు అర్హులవుతారని చెప్తారు గీతలో. అయితే ఇదే విధంగా దాంట్లో భగవద్గీతలో అన్నిటికంటే ముఖ్యమైనది అంటే కర్మణ్యేవాధికారస్తే. అంటే కర్మ, నువ్వు ఎంత చేసినా కర్మ అనేది వదిలిపెట్టదు. నువ్వు చేసిన దానికి ప్రతిఫలం కంపల్సరీ. అంతెందుకు రమణ మహర్షి గారు అన్నాడు. రమణ మహర్షి అట్లా రమణ మహర్షి రమణ మహర్షి ఏం చేస్తాడంటే ఒకరోజు అరుణాచలంలో గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటే తన అలా ఆయన ఆయనతో పాటుగా తన శిష్యుడు కూడా గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. చేస్తుండగా తన గోచికున్నటువంటి చిన్న గుడ్డను చింపి శిష్యుడికి ఇస్తాడు. శిష్యుడు ఏమనుకుంటాడు, ఇదెందుకు నాకు చింపిచ్చిండు అనుకుంటాడు. కొద్దిసేపు అయిన తర్వాత శిష్యుడు అనుకుంటాడు ఇది ఎందుకు ఇచ్చిండు అని అలా ఆలోచనలే ఉంటాడు. అలా గిరి ప్రదక్షిణలు చేస్తూ చేస్తూ ఉండగా కొద్దిసేపటి తర్వాత రమణ మహర్షికి కాలికి ఒక రాయొచ్చి దెబ్బ తగులుతుంది. అప్పుడు దెబ్బ తగిలినప్పుడు ఆయన శిష్యుని దగ్గర ఉన్న గుడ్డ ముక్కను తీసుకొచ్చి కాళ్ళకు కడతాడు. మీకు ఇలా నీ కాలికి దెబ్బ ముందే తగులుతుందని తెలుసా గురువుగారు అంటే, అవును తెలుసు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు, అందుకే నీకు ఆ గుడ్డ ముక్కనిచ్చాను, ఆ గుడ్డ ముక్కను కట్టుకున్నా. అంతటి శ్రీ రామ రమణ మహర్షి గారే కర్మ కర్మను వదిలిపెట్టలేదు. మనం ఎంత, అలాగని మనం ఎంత అని కాదు, కర్మ మనల్ని వదిలిపెట్టాలంటే శ్రీమద్ భగవద్ మనం చేసే పాపాలు, మనం చేసేటటువంటి పుణ్యాలు, ధర్మాలు, మంచి చెడుల మీద ఆధారపడి మన కర్మ ఆధారపడి ఉంటుంది. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. కాకపోతే మనం చేసే పుణ్యాలు అనేవి మన కర్మకి కొంచెం తగ్గింపు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నీకు కర్మ ఉంది, పాము కుట్టే కర్మ ఉన్నప్పుడు నువ్వు పుణ్యాలు చేసావు, సహాయం చేసావు, అప్పుడు ఏమైందంటే కర్మ మారదు. కాకపోతే ఒక చీమ కుట్టడం వల్ల పాము గుట్ట పాము కుట్టే దానికి బదులు చీమ కుడుతుంది, కానీ కర్మ మాత్రం అంతే ఉంటుంది. కాకపోతే నువ్వు చేసిన పుణ్యాలు చీమ ద్వారా చిన్నగా తగ్గుతుంది తప్పితే కర్మ మాత్రం అది. అందుకే కర్మణ్యేవాధికారస్య అంటారు. ఓకేనా?
అంటే ప్రస్తుత సమాజంలో జీవితం అంటే ఎలా, జీవనం అంటే ఏంటంటే ఒక ఇల్లు కట్టుకోవడం, ఒక బండి కొనుక్కోవడం, ఇదే జీవనం అంటే ఇదే అయిపోయి మన జీవన. ఒక ఉద్యోగం సంపాదించేయడం, ఒకరికి డబ్బు అప్పులు ఇచ్చేసుకోవడం, ఇంకొకరికి గౌరవంగా బ్రతకడం, కొందరికి సమయం ఎంజాయ్మెంటే, తిని తాగడమే జీవితం అయిపోయింది. కానీ నిజంగా ఆలోచించండి ఒకసారి, జీవనం అంటే ఏంటి అసలు? జీవితం వా డెప్త్గా చెప్పండి, జీవితం అంటే ఏంటి అసలు? మన జీవితం, మన పిల్లలు, అంతే. అంతేనా జీవితం అంటే? జీవితం అంటే చాలా ఉంటుంది. మన జీవితం జీవితం అనేది మన జీవితం ఎలా ఉండా ఉండాలి అనేది మన బాల్యంలోనే నిర్ణయిస్తుంది. మన జీవితం, మన బాల్యం ఎలా ఉంటే మనం అలా తయారవుతాం. అందుకే అంటారు కదా, మొక్కై వంగనిది మునవనై వంగును అంటారు. చిన్న ఉన్నప్పుడు మన ఇప్పుడు మన పిల్లలు ఇంట్లో ఉంటారు, పిల్లలు తల్లిదండ్రులు ఏం పని చేస్తే పిల్లలు అదే పని చేస్తారు. అమ్మ నువ్వు బ్రష్ చేసుకోమ్మా అంటే నువ్వే ఫస్ట్ బ్రష్ చేసుకో, పిల్లలకు బ్రష్ చేసుకోమంటే ఎట్లా వేసుకుంటారు? వేసుకోరు. నువ్వు చేయి ఫస్ట్, లేచి పొద్దున్నే లేచి బ్రష్ చేసుకొని నువ్వు చూసి పిల్లలు వేసుకుంటారు. నువ్వే బ్రష్ చేయవు, పిల్లలకు బ్రష్ చేసుకొని వినరు, ఎందుకు వింటారు? అలా ప్రతీది ఏదై ఏ పనిలో అయినా మనం మార్గం అవ్వాలి, మన మార్గంలో పిల్లలు నడుస్తారు. కానీ ఇప్పుడు ప్రస్తుత సమాజంలో పిల్లలకు ఎడ్యుకేషన్ ఎలా ఉంది? ఒక సంస్కారం లేదు, ఏం లేదు. అంటే వాట్సాప్లో వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఇదే పిల్లలకు కూడా ఇప్పుడు కల్చర్ అనేది చాలా మారిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉంది కల్చరు అంటే ఇప్పుడు చెప్పే విద్యా విధానం ఎలా ఉందంటే నీకు నచ్చినట్లు నువ్వు ఓకే, నీకు నచ్చినట్లు నువ్వు బతకడం అనేది సమాజానికి ఒక మంచి మంచి దృక్పథంలా తీసుకుపోయే విధంగా ఉండాలి. కానీ ఇప్పుడు ఎలా ఉంది? నేను తింటే నాకే, సస్తే నాకే అన్నట్టుగా ఉంది. తెలుసుగా మీకు ఈ సామెత అయితే. నేటి విద్యా విధానం ఎట్లా ఉందంటే మనిషి కంటే మనీకి, బంధాల కంటే భవనాలకు, విలువల కంటే వస్తువులకు, గుణం కంటే ధనంకు ఎక్కువ విలువనిచ్చే విధంగా తయారైంది. కాబట్టి మనుషులు ఆన్లైన్లో ఉంటే చాలా ఆనందంగా ఉన్నాం అనుకుంటున్నారు. ఒక తల్లిదండ్రులు తల్లిదండ్రుల గురించి ఆలోచించే వాళ్ళే లేరు అసలు. నిజమైన దైవ దైవభక్తి అంటే తల్లిదండ్రులను పూజించాలి. ఏదో మన ఇంట్లో నాలుగు ఫోటోలు పెట్టేసి పొద్దున లేవగానే హారతి ఇచ్చేసి గణాన గణపతి అనుకో గంటలు కొట్టేసి అది కాదండి. పొద్దున లేచి ఒక నాలుగు నిమిషాలు తల్లిదండ్రులతో చక్కగా మాట్లాడండి. అది భగవద్గీతలో కూడా చెప్తారు కదా మనకు, శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమని చెప్తాడు? నేటి సమాజం నోటితో మాట్లాడి నొసటితో వెక్కిరించే వారు ఈ సమాజంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు. ముందరొకటి వెనుకొకటి మాట్లాడుతారు చూసారా? నీకు నిజమైన సజెషన్స్, నిజమైనటువంటి ఇచ్చేది నీ తల్లిదండ్రులు మాత్రమే. నీ తల్లిదండ్రులు నీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ధీమా ఎవ్వరు ఇవ్వలేరు సృష్టిలో. కాబట్టి సృష్టి అంటే ప్రస్తుత సమాజం ఎలా, నేటి సమాజం ఎట్లుందంటే యువకుడు అందరి స్టేటస్లు చూసి తన స్టేటస్ను మర్చిపోతుండు.
వాట్సాప్ స్టేటస్లో స్టేటస్లు చూసుకుంటా ఏమవుతుందంటే తన స్టేటస్ని మర్చిపోయి సమాజంలో అందరు స్మార్ట్ గురించే స్మార్ట్ వర్క్ గురించి ఆలోచిస్తున్నారు. హార్డ్ వర్క్ ఎవరు చేయట్లేదు. నేటి యువకుడు అంటే నేను కూడా ఇప్పుడు మీకు చెప్తున్నాను కానీ స్మార్ట్ వర్క్ నువ్వు కూడా వీడియోలు చేస్తున్నావు కదా అనుకుంటారు. కాకపోతే నేను మంచి గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. అంటే నువ్వు కూడా చేస్తున్నావు అని మీరు అనుకోవచ్చు. నేటి యువకుడు ఆడియోలు వీడియోలు స్టూడియోలో తేలుతుంటున్నాడు. అంటే మంచి గురించి చేయండి ఫ్రెండ్స్. నేటి మనిషి ఆప్యాయత, ఆత్మీయత ఇవన్నీ లేవు, పోయినాయి. ఆత్మీయత ఎక్కడుంది? ఆప్యాయతలు ఎక్కడున్నాయి? పైసామే పరమాత్మ హే డైలాగేనా? పైసలు అంటే దేవుడే మన వైపు. అంతేందుకు, నువ్వు ఇప్పుడు తిరుపతి పోయినా, వేములవాడ పోయినా, ఇంకేటి విజయవాడ పోయినా, ఎక్కడికి పోయినా స్పెషల్ ఆన్లైన్ టికెట్స్, దేవునికి కూడా ఆన్లైన్ టికెట్స్ పెట్టేసిండ్రు. అంటే పైసలు ఉంటే దేవుణ్ణి కూడా చూడొచ్చు అనే విధంగా. అందుకని సమాజం సమాజం తప్పు ద్రోవ పట్టలే. సమాజం అంటే ఏంది? మనం. మనం అంటే ఏంది? నేను. నేను కరెక్ట్గా ఉంటే నా సమాజం మంచిగా ఉంటుంది, సమాజం మంచిగా ఉంటే మొత్తం మంచిగా ఉంటుంది. అలాగని చెప్పి నువ్వు ఫస్ట్ మన నుంచే మారాలి. మనం మారితే మన పిల్లలు మారుతారు, మన పిల్లలు మారితే అలా అనుకుంటారు. ఇప్పుడు అందరు ఏమనుకుంటారంటే సృష్టిలో ఒకటే భగవంతుడు కదా, ఇన్నిన్ని టెంపుళ్ళు, ఇన్నిన్ని గోళ్ళు, ఇన్నిన్ని ఎందుకు అంటారు. ఇప్పుడు నేనే ఉన్నా, నేను నా భార్యకు భర్తను, నా పిల్లలకు తండ్రిని, మా త మా అమ్మ నాన్నకు కొడుకుని, మా తమ్ముడికి నేను అన్నను. ఇలా ఇలా ఒక మనిషి ఇన్ని విధాలుగా ఉంటున్నప్పుడు ఒక భగవంతుడు వివిధ రూపాలు ఉండడం తప్పులేదు. నేను కూడా ఇంతకుముందు కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం భగవంతుని నమ్మకపోయేది. అసలు సిసలైన భగవంతుడు ఎవరంటే శ్రీ శ్రీ శ్రీమద్ భగవద్గీత. మనం ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనే దానికి నిరూటాక్షత నిరుంటంకుశం. కాబట్టి జీవితం మనకు నచ్చినట్లుగా బతకాలంటే ప్రతిరోజు దయచేసి మీకు వీలున్నప్పుడు కాకుండా మనం ఫోన్ని ఎలాగైతే వాడతామో జీవితంలో భగవద్గీతను, ఇది మనం భగవద్గీతకు కూడా డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్రీగా ఆన్లైన్లో తీసుకోవాలంటే దీన్ని ఏమంటారు, యథార్థ గీత, శ్రీమద్ భగవద్గీత యథార్థ యథార్థ గీత అని దొరుకుతుంది ఫ్రీగా. మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ ద్వారా ఫ్రీగా వస్తుంది. దయచేసి మీరు పాటించండి, మీతో పాటుగా నలుగురికి చెప్పండి. భగవద్గీత చదవడం వలన చాలా మార్పులు వస్తాయి. నాలో కూడా నేను మార్పులు చాలా జరిగాయి, మీరు కూడా మారండి. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. భగ ఈరోజు గీతా జయంతి. గీతా జయంతి అంటే ఏంటి అసలు? శ్రీమద్ భగవద్గీత అంటే శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు యుద్ధ సమయంలో అర్జునుడికి ఉపదేశించినటువంటి ఎలా అంటే జరిగినటువంటి ఆ సంఘర్షణలు. మనం ఏ సమస్యలో ఉన్నా కూడా భగవద్గీతలో ప్రతి దానికి మనం గూగుల్లో ప్ర సెర్చ్ చేస్తాం కదా. నీకు సమస్య ఉన్నప్పుడు గూగుల్లో ఎట్లయితే సెర్చ్ చేస్తామో నీకు భగవద్గీతలో ప్రతిదీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గోపాల గోపాల మూవీ ఉంది, చూసారు కదా. దేవుడు అనేవాడు ఒక ఫోటోలోనో ఒక విగ్రహాల రూపంలో లేడు, నీలోనే ఉన్నాడు.
నువ్వు చేసే మంచి పనిలోనే ఉన్నాడు, నువ్వు నలుగురిని చూసే విధానంలోనే ఉన్నాడు. ఓకేనా? ఇంకో విషయం ఫ్రెండ్స్, నేటి సమాజంలో ఎట్లుంది, పైసాకు అంటే అద్దం ముందు నిలబడి అందాన్ని మాత్రమే చూస్తున్నాం కానీ మన అంతరంగాన్ని చూసుకోవట్లేదు. అద్దం ముందు చూసి ఎలా ఎలా ఉన్నామనే చూసుకుంటున్నాం. నేను కూడా నువ్వు చెప్తున్నావు కదా అనుకుంటా, నేను కూడా అద్దం ముందు నిలబడి మన అందాన్ని చూసుకున్నాం కానీ మన అంతరంగంలో ఏముందో చూసుకోలేకపోతున్నాం. అంటే అలాగే జీవితంలో కూడా సమాజంలో యాపిల్ ఫోన్లు యాపిల్ ఫోన్లు కొంటున్నారు కానీ ఆకలితో చచ్చేవారు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. అలా తల్లి దేశంలో తల్లడిల్లేలా చేస్తున్నారు. దేశం అంటే ఏంటి అసలు? ఆనాటి అర్జునుడి కంటే ఎక్కువ నేటి సమాజంలో గీత అవసరం చాలా. ఇంకో విషయం, జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారంటే ఏదైనా సమ సమస్యలను ఎదుర్కోవటమే మనిషి తత్వం. సమస్యలు అందరికీ, ఒక చీమ నుంచి మొదలెడితే ప్రతి జీవికి సమస్యలు ఉంటాయి. ఒక చీమే బతకగలుగుతున్నప్పుడు మా అలాంటి మనుషులం ఎందుకు? అప్పుడు అప్పట్లో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన గీతాసారం ఆయనకు అప్పట్లో ఎంతైతే అవసరం ఉండనో ఇప్పట్లో యువతకు కూడా ఈ గీతా సారాంశం చాలా ఇంపార్టెంట్. జీవితం అనేది ఎలా ఉండాలి, ఏంది, ఎలా నిర్మించుకోవాలి, మన పునాది ఎలా ఉండాలి, పునాది ఎన్ మనం ఇల్లు కట్టేటప్పుడు పునాది బేస్మెంట్ ఎంతైతే స్ట్రాంగ్గా ఉంటుందో జీవితంలో కూడా భగవద్గీత యొక్క నాలెడ్జ్ మనకి ఎంత పటిష్టంగా ఉంటుందో జీవితం అంత గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. జీవన విధానం కూడా అలాగే ఉంటుంది. ఇంకోటి, మనం జీవితంలో ప్రతిదానికి కష్టపడతాం, డబ్బులు సంపాదిస్తాం, డబ్బులను కూడగట్టుకుంటాం, దగ్గర పెట్టుకుంటాం, ఆస్తులు సంపా దేనికి? ఇవన్నీ శాశ్వతమా? ఒక భార్య శాశ్వతమా? పిల్లలు శాశ్వతమా? అత్త శాశ్వతమా? మామ శాశ్వతమా? తమ్ముడు శాశ్వతమా? ఎవరు శాశ్వతం కాదు. నువ్వు నలుగురు చేసి నలుగురికి చేసినటువంటి మంచి పనులు నీ కర్మ. కర్మ అంట నీ కర్మరా అంటాను చూసారా, నువ్వు చేసినటువంటి మంచి పనులే నిన్ను ముందుకు తీసుకెళ్తాయి. ఏమి తోడుండదు. నువ్వు చచ్చాక నీతో తోడుండేది మంచి ఆ నలుగురు అంటారు కదా, చచ్చాక నువ్వు ఆ నలుగురిని కూడా చూడలేవు. జనాలు అప్పుడప్పుడు అంటారు కదా, అరే నువ్వేం మనిషి ఉన్నావురా, నువ్వు సస్తే నలుగురు కూడా మొయ్యర్రా అంటే, నలుగురు మోస్తే ఏంది, మోయకుంటే ఏంది? నీ జీ నీ బాడీ నీ శవం అయితే అట్లనే ఉండదు కదా, కుళ్ళిపోయినా ఇది చేసినా అంటే ఆ నలుగురు అంటారు చూసావా. నువ్వు చచ్చిన తర్వాత నలుగురు ఏమనుకుంటారు అనే బదులు నువ్వు బ్రతుకున్నప్పుడు ఆ నలుగురికి ఈర్ష్య కలిగేలా, అంటే ఆ నలుగురికి మంచి చేసేలాగా సహాయపడు. ఆ నలుగురిని నువ్వు సంపాదించుకుంటే సరిపోతుంది జీవితంలో.
జీవితంలో. ఓకేనా? ఇంకొకటి ఫ్రెండ్స్, మనము ఆన్లైన్లో Flipkart, Amazon, Snapdeal, Myntra, Ajio ఇలాంటివన్నీ కొత్త కొత్త థర్డ్ పార్టీ అంటే ఆన్లైన్ షాపింగ్ యాప్స్ అయిపోయినాయి ఇప్పుడు. ఏదైనా ఆఫర్ అంటే ఫ్రా బ్లాక్ ఫ్రైడే ఆఫర్ అని ఏదైనా ఆఫర్లో కనిపించిందంటే చాలు, సడన్గా ఆ నైంటీ నైన్ ఉందా ఎయిటీ రూపీస్కి క్లోజ్ ఆన్లైన్లో చేసేస్తాం. అలాంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చినటువంటి భగవద్గీత మనకు ఆన్లైన్లో ఫ్రీగా ఇస్తున్నాడు. అయినా దీన్ని ఎవరం మనం ఫ్రీగా తీసుకోవట్లేదు. అంటే డిస్కౌంట్ కంటే డిస్ డిస్టినీ ఎక్కువైపోయింది మనకు. ఎవరు చదువుతారు ఇప్పుడు? మంచి మంచి ఎంత తొందరగా మంచి ఏదైతే ఉంటుందో, మంచి ఎవడైతే మంచి చెప్పిన మాటలు ఉంటాయో అవి తొందరగా స్ప్రెడ్ కావు. అదే ఇప్పుడు నేను ఇదే వీడియోలో డైలీ రెండు బీర్లు తాగాలి, రెండు రెండు మంచిగా సిట్టింగ్ వేసుకోవాలి, బాటిల్ చేసుకోవాలని చెప్తే తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఓకే, ఎవరి ఇష్టం వాళ్ళది. బట్ నా నుంచి ఏంటంటే వీలైనంత మట్టుకు మన మన నుంచి నలుగురికి సహాయం, మన నుంచి నలుగురికి భగవద్గీత ప్రవచనాలను అందించండి. జీవిత సారాంశం ఏంటంటే భగవద్గీత లాగే, భగవద్గీతలో మొదటి పేజీ ఏంటో చివరి పేజీ ఏంటో ఈ రెండింటి మధ్యలో జరిగేటటువంటి మన జీవితమే జీవనం. ఓకేనా? అందులో ఏది రాసుకుంటే అదే జీవితం. భగవద్గీతను అర్థం చేసుకోండి, నలుగురికి చెప్పండి. అదేవిధంగా ఇంకొకటి విషయానికి వస్తే, రీసెంట్గా మా పాప స్కూల్కి వెళ్తే మీటింగ్కి తీసుకెళ్లారు. మీటింగ్కి రమ్మంటే మీటింగ్ పోయినన్నమాట. మీటింగ్ పోతే మా పాప యూకేజీ, ఇప్పుడు ప్రజెంట్ యూకేజీ చదువుతుంది. రిపోర్ట్ కార్డ్స్ ఇచ్చారు. మీ పాపకు మ్యాథ్స్లో ఎన్ని వచ్చినాయి, డ్రాయింగ్లో ఎన్ని వచ్చాయి. నేను అడిగిన, మీరు మా పాపకి ఏం నేర్పించారు, నేను ఇప్పుడు ఇక్కడ వదిలిపెట్టిపోతే ఇంటికి వస్తుందా అని. జన్ నాలెడ్జ్ అనేది నిల్లండి, జనరల్ నాలెడ్జ్ అసలు లేనే లేదు. చెప్పామా ఏ ఫర్ యాపిల్ దేనికి పనికి వస్తుంది, ఏ ఫర్ యాపిల్ ఎప్పుడు ఏ ఫర్ యాపిల్ బి ఇవేనా? ఇది కాదండి. ప్రస్తుత సమాజంలో ఎలా జీవించాలి, ఎలా బతకాలి, వీటిపైన ఫోకస్ చేయాలి. ఎడ్యుకేషన్ ఒకటే ఇంపార్టెంట్ కాదు జీవితంలో, బ్రతకడానికి చాలా సోర్సెస్ ఉన్నాయి. ఏ చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగమే ఉద్యోగం ఒకటే ఇది కాదండి, ఏదైనా చేసుకోవచ్చు. బతకాలన్న కసి ఉంటే ఏదైనా చేయొచ్చు. మనకు బతకాలి, మన నలుగురిని బతికించాలన్న కసి ఉంటే ఎలాగైనా బతికేయచ్చు. చదువుకున్న చదువుతోనే దీంతోనే పాటుగా పోయి అదే ఉద్యోగం చేయాలని లేదు, ఏదైనా చేయొచ్చు. జీవితం మనతో కానిదంటూ ఏదీ లేదు. శ్రీకృష్ణుడు కూడా మనం చి చిన్నతనం నుంచి చదివిన చదువులు, వచ్చిన డిగ్రీలు అవి దేనికి పనికొస్తాయి? దేనికి పనికొస్తాయి?
ఇంకోటి, మనం జీవితంలో సొసైటీలో చూస్తూ ఉంటాం. సొసైటీలో అంటే సొసైటీలో ఇప్పుడు అప్డేట్లు చూస్తున్నాం కానీ సొసైటీలో ఏం జరుగుతుందో చూడట్లేము. అంటే మనము మనం చూసి కూడా క్వశ్చన్ చేయట్లేదు. ఏదైనా అన్యాయం జరిగినా కూడా ప్రజెంట్ విలేజ్ విషయంలో, మండల్లో ఎక్కడైనా జరిగే విషయాల పట్ల మనం కొంచెం కూడా అవగాహన లేవట్లేదు. పాపం తెలియని వాళ్ళు, ఇప్పుడు ఏమీ తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మండల ఆఫీసులు కానీ ఎక్కడైనా తిరిగే వాళ్ళకు వాళ్ళకి ఏం తెలియదు. అలాంటి వాళ్ళకు బయట సొసైటీలో ఏం జరుగుతుందో తెలుసుకోవట్లేదు. అలాంటి ప్రతి దాని మీద you youth యువకులు ప్రతి మంచి మీద హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెట్టాలి. చెడు నాశనం కావాలి. మంచి మీద పోరాటం యువతతోనే సాధ్యమవుతుంది. యూత్ యూత్ ఎంత పోరాడితే మంచిపై అంత గెటాన్ అవుతుంది. మీరు కూడా వా వాళ్ళు నిలబడ్డారు, వీరు నిలబడ్డారు, వాళ్ళ వాళ్ళ వెంట వీళ్ళ వెంట మీరే నిలబడండి. మీరే ఎందుకు కాకూడదు? మీలో ఆ చైతన్యం ఎందుకు రాకూడదు? మనతో కానిదంటూ ఏది ఉండదు. ఇంకోటి ఫ్రెండ్స్, ఊళ్ళకు అయినా కానీ ఊపిరిని కొంటాడా? అలాగని మన మన శరీరాన్ని ఎంత అంటే మనం ఒక ఏదైనా ఒక వస్తువుని అంటే ఒక పది లక్షలు పెట్టి ఒక కారు కొన్నప్పుడే దాన్ని ఎవడన్నా ముట్టి ఏదన్నా స్క్రాచ్ చేస్తేనో ఎంత ఇది అనుకుంటాం. అలాంటిది అన్నింటికంటే విలువైన మన శరీరాన్ని ఒక ఆల్కహాల్తోని ఒక మాంసాహారంతో మనం నాశనం చేసుకుంటాం. కాబట్టి వీలైనంత మట్టుకు మన శరీరాన్ని ఎంత ఎంత బాగుగా ఎంత మంచిగా ఉంచుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్. ప్రతి చెత్తతో దేంతో నింపేయకండి శరీరాన్ని. శరీరానికి ఆహారం ఎంతైతే ఇంపార్టెంటో మన మనస్సుకి భగవద్గీత కూడా అంతే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. భగవన్నామస్మరణ అనేది మనం చేసేటటువంటి మన పూజల్లోనూ కొ చేసే పూజా కార్యక్రమంలో ఉండదు. మనం చేసేటటువంటి మంచి పనుల్లోనూ, నలుగురికి చెప్పే నలుగురికి చేసే సహాయము, దాంట్లోనే భగవద్ నామస్మరణ, భగవంతుని యొక్క భగవంతుకి భగవంతునికి మనం ఏమీ ఇయ్యాల్సిన అవసరం లేదు, ఆయనే మనకి అన్నీ ఇస్తాడు. అలాగని మనం ఏదో పెద్దగా ఫెస్ట్ ఇవి చేయాల్సిన అవసరం లేదు. నలుగురికి మంచి మాటలు చెప్పడమే భగవంతునికి మనం చేసేటటువంటి మేలు, నా దృష్టిలో నేను అనుకునేది. ఓకేనా? అందరూ పుణ్యం చేశారు. పుణ్యకార్యం అంటే ఏంటి? మన మనసుని తేలిక చేసేది, మన మనసుని నిశ్శబ్దం చేసేది పుణ్యకార్యం. ఏ కార్యం చేస్తే మనసు అంతా ఉల్లాసంగా ఉత్తేజంగా నిండిపోతుందో అదే పుణ్యకార్యం. ఏ కార్యంలోనైతే కించిత్ స్వార్థం కూడా లేకుండా ఉంటుందో అదే పుణ్యకార్యం అవుతుంది. ఎటువంటి నిస్వార్థమైనటువంటి పుణ్యకార్యం ఉంటుందో అదే మనం చేసే పుణ్యం. నువ్వు ఏ మార్గంలో ఉన్నావు, ఎటు వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, సత్య దర్శనం అయిందా అంటే మనం చేసే మార్గం ప్రతి దాంట్లో సత్యము.
ధర్మం, ఈ న్యాయం, వీటన్నిటిని ఉంటే నువ్వు చేసేదానికి పుణ్యకార్యం అవుతుంది. నువ్వు చేసే నలుగురికి అట్ ఒక ఒక వైపున చెడు చేస్తూ ఇంకో వైపున ధర్మం వైపు వెళ్తే అది లాభం లేదు. నువ్వు చేసే ప్రతి పనిలో సత్యం, ధర్మం ప్రతిదీ ఉండాలి. మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పాలంటే యువకులు యువకులు నాలాంటోళ్ళు వీలైనంత మట్టుకు నా నలుగురికి మంచి చేయడానికి ఆలోచిద్దాం. భగవద్గీతలో మనం చెప్పుకోవాల్సింది కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి భక్తి యోగం. ఇవి ఎప్పుడో శ్రీకృష్ణుడు కీలక బోధనలు ఎవరిని కీలక బోధనలు భగవద్గీతలో జీవితానికి సంబంధించినటువంటి యుద్ధం వంటి కఠిన పరిస్థితుల్నే యుద్ధం వంటి కఠిన పరిస్థితులకే ఇటువంటి బోధనలు యూజ్ అయినప్పుడు మన నిజ జీవితంలో మనకు ఎందుకు తోడ్పడవు? ప్రతీది ప్రతి రోజు భగవద్గీతలో ప్రతీది మనకు ఏ సమస్యకైనా దుఃఖ ఏ దానికైనా కానీ భగవద్గీతలో ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. మనం చదవాలి. భక్ కర్మయోగం కర్మయోగంలో ఫలితాల పట్ల ఆశ లేకుండా కర్తవ్యాన్ని నిర్వర్తి నిర్వర్తించే నిర్వర్తించడానికి యూజ్ ప్రాముఖ్యత చెప్తుంది. భక్తి యోగం భగవంతునిపై సంపూర్ణ విశ్వాసం మరియు అర్చన యొక్క ప్రాముఖ్యత. జ్ఞానయోగం ఆత్మ జ్ఞానం మరియు వాస్తవికతను ప్రసాదించడం. భగవద్గీతలో కీలక బోధనలు శ్రీకృష్ణుడిపై ముఖ్యమైనటువంటి బోధనలు. ఉదాహరణకు ఏది జరిగినా మన మంచి కోసమే జరుగుతుంది. ఓకేనా? ఓకే, ఇంతటితో నెక్స్ట్ ఇంకోటి, మన జీవితంలో కూడా మన పిల్లలకి సెల్ ఫోన్ ఎలాగైతే అలవాటైందో భగవద్గీత పఠనం, భగవద్గీత చదువు, భగవద్గీత నేర్చుకోవడం కూడా పిల్లలకు ప్రతీది భగవద్గీత ఏంటి అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. సెల్ ఫోన్ లాగా అడిక్ట్ అవ్వాలి భగవద్గీతకి. అలాంటప్పుడే జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం. భగవద్గీత అంటే మ్యాన్ మేడ్ మాన్ మాన్యువల్, మనిషి ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలని నిదర్శనం. అలాగని చెప్పి మిగతా మిగతా గ్రంథాల గురించి కాదు, ప్రతి ఏ గ్రంథమైనా కూడా మనిషి జీవనశైలి ఎలా ఉండాలి, ఎలా మార్గా ఎలా మారాలి, ఎలా నలుగురితో ఎలా జీవించాలి అనే దాన్ని బట్టే చెప్తుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, ఈ గీతా జయంతి ఈ గీతా జయంతి ఈ రోజుతో మనకు దీని గీతా జయంతి యొక్క పురస్కారాన్ని మనం జరుపుకో జరుపుకొని మన ఇన్ ప్రతి ఇంటిలో కూడా ఒక భగవద్గీత ప్రవచనాలు చిన్న పిల్లలకు కానీ మన తోటి వారికి కూడా భగవద్గీత యొక్క విశిష్టతను, భగవద్గీత యొక్క మంచి దాంట్లో ఉన్నటువంటి మంచి మంచి గురించి నలుగురికి చెప్పి నలుగురి మార్పు కోసం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి మీ మీకు వీలైనంత మీకు వీలైనంతగా నలుగురికి భగవద్గీతను ఫ్రీగా ఇలా ఫ్రీగా వస్తాయి ఫ్రెండ్స్. గూగుల్లో మనం బుక్ చేసుకున్నా కూడా గూగుల్లో ఫ్రీగా వస్తాయి. ఇలాంటివి ప్రతి ఒక్కరికి మన ద్వారా మీరు కాకపోయినా ఇంకో నలుగురికి ఇలాంటివి బుక్ చేసుకొని ప్రతి ఒక్కరు డైలీ ఒక ఐదు నిమిషాలు కా వీలైతే రెండు నిమిషాలైనా ఈ పుస్తకాన్ని ఓపెన్ చేసి చదవండి, మారండి, నలుగురిని మార్చండి, నలుగురితో ఉండండి, నవ్వుతూ ఉండండి. జై గీతా జయంతి. ఓకేనా ఫ్రెండ్స్, గుడ్ నైట్.